चते चते। जी। मैं छत्तीसगढ़ में पूछना चाहती जीत से खुश कैसे रहें, क्योंकि मैं ज्यादा नहीं आ, आ, के जो और इतना मैं दस दो परसेंट पाऊंगे तो उसके में मैं बहुत ही ज्यादा डिप्रेस

మాట్లాడినారు మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏంటి ఎవరైనా చెప్పగలుగుతారా అంటే చాలా విషయాలు మాట్లాడారు అంటే ఎగ్జామ్స్ గురించి మాట్లాడారు గురించి వెంకా నచ్చిన పాయింట్ ఏంటి పదిహేను పదహారు చాప్టర్ లో రకరకాల చిన్న చిన్న విషయాలు జరిగింది

그렇다. 그래서. 첫 번째 책을 읽어 주자. 첫 번째는. 계산. 아니, 맞잖아. 예. 앞에만 봤지. 그런데. 도스. ఈరోజు జిల్లాలో నేషనల్ డీవార్మింగ్ డే యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఉన్న ప్రతి ఒక్క స్కూల్స్లో అంగన్వాడీస్లో కూడా అల్బెండసాల్ టాబ్లెట్స్ అడ్మినిస్టర్ చేయడం జరుగుతున్నాయి ఈరోజు నేను కూడా నెల్లూరు టౌన్లోనే ఒక స్కూల్లో ఈ యొక్క కార్యక్రమంలో అటెండ్ చేయడం జరిగింది సో జిల్లాలో సాయంత్రం లోపల అన్ని స్కూల్స్లో ప్రతి ఒక్క పిల్లవాడి కూడా ఆల్బెంటసాల్ టాబ్లెట్ అడ్మినిస్టర్ చేయడం కంప్లీట్ చేస్తామని అనుకున్నాము ఒకవేళ ఈరోజు ఎవరైనా లీవ్ అయిన వాళ్ళకి ఇంకొక ఇంకొక రోజు మనం మోపప్ గ్రౌండ్ కింద అవి కూడా అడ్మినిస్టర్ చేసుకొని హండ్రెడ్ పర్సెంటేజ్ ఆల్బెండ్రహోల్ టాబ్లెట్ అండర్ ఎన్డీడి ప్రోగ్రామ్ కింద కంప్లీట్ చేస్తాం విధంగా అదేవిధంగా ఈరోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారిది పరీక్ష పే చర్చ కూడా ఈ స్కూల్లో అటెండ్ చేయడం జరిగినాయి దానిలో కూడా హన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఆయన సలహాలన్నీ కూడా పిల్లలతో కూడా డిస్కస్ చేయడం జరిగినాయి ది కాబట్టి అన్ని స్కూల్స్లో కూడా ఈ కార్యక్రమం ప్రతి స్కూల్లో కూడా మనం ఇంట్రాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ టీవీస్ ద్వారా ఆ పిల్లలు కూడా అటెండ్ అవుతున్నారు నైన్త్ క్లాస్ పిల్లలు కానీ అందరూ కూడా ఎగ్జామ్స్ ఇంకా రాబోయిన కాలంలో ఎగ్జామ్స్ రాసిన పిల్లలందరూ కూడా ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ కూడా పిల్లలు అటెండ్ చేయడం జరిగినాయి